హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న దేవీపట్నం మండలంలో కొన్ని గ్రామాలైతే పోలవరం ప్రాజెక్టు ముంపు గ్రామాలుగా ఉన్నాయి. ప్రజెంట్ ఈ గ్రామాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో అయితే చూసేద్దాం రండి.
ప్రస్తుతం మనం రంపచోడవరం గ్రామంలో అయితే ఉన్నాము. ఈ రంపచోడవరం గ్రామం రాజమండ్రి నుంచి 60 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి మారేడుమిల్లి వచ్చేసి 26 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళవలసిన దేవీపట్నం గ్రామం వచ్చేసి 30 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. దగ్గరలో ఒక 3 కిలోమీటర్ల దగ్గరలో రంప వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది దేవీపట్నం గ్రామం. గోదావరి పక్కనే ఉన్న ఒక అందమైన గ్రామం. ప్రజెంట్ ఎలా ఉంది అనేది మనం చూడబోతున్నాం అన్నమాట. ఈ రంపచోడవరం జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుని బస్ స్టాండ్ రూట్లో వెళ్తే దేవీపట్నం అయితే మనం చేరుకోవచ్చు. ఇక్కడ ఇంతకు ముందు ప్రతిరోజు బస్సు సదుపాయం ఉండేదట దేవీపట్నానికి. ఇప్పుడైతే ఒక 2-3 సంవత్సరాలుగా బస్సులు ఏవి కూడా వెళ్ళట్లేదు, ఆటోలు వెళ్తున్నాయి. ఈ ఆటోలు కూడా దేవీపట్నానికి యువతలున్న గ్రామాల దాకా వెళ్ళి వెనక్కి అయితే వచ్చేస్తున్నాయి.
అలాగే మీరు రాజమండ్రి నుంచి దేవీపట్నం వస్తున్నట్లయితే రంపచోడవరం దాకా రావవసరం లేదు. గోకవరం మీదుగా కూడా ఈ దేవీపట్నం చేరుకోవచ్చు. గోకవరానికి రంపచోడవరానికి 20 కిలోమీటర్ల డిఫరెన్స్ వస్తుంది.
దేవీపట్నం ఆంధ్రప్రదేశ్ గోదావరి నది పక్కనే ఉన్న ఒక అందమైన గ్రామం. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ దేవీపట్నం ఉంటుంది. ఈ దేవీపట్నం గ్రామం చుట్టుపక్కల ఉన్న 40కి పైగా గ్రామాలకి ఒక మండలం. అలాగే ఈ మండలంలో ఉన్న 30కి పైగా గ్రామాలు ప్రతి సంవత్సరం వచ్చే గోదావరి వరదలకు ముంపుకి గురవుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్, అలాగే రంపచోడవరం నుంచి మొదలుకొని దేవీపట్నం వెళ్ళే వరకు కూడా మన జర్నీ అంతా మొత్తం అడవిలోనే సాగుతుంది. రంపచోడవరం నుంచి దేవీపట్నం వెళ్ళే ఈ మార్గంలో ముందుగా చిన్న చిన్న గ్రామాలు అయితే వస్తాయి. ఈ గ్రామాలు చూసుకుంటూ మనం దేవీపట్నం అయితే చేరుకుందాము. రంపచోడవరం నుంచి దేవీపట్నం వెళ్ళే మార్గంలో ముందుగా మనకి ఈ గ్రామం అయితే కనిపించింది. పోలవరం ముంపు గ్రామాల్లో ఈ గ్రామం కూడా ఒకటనమాట. చూడండి ఒకసారి ఈ గ్రామం అంతా కూడా ఎంత నిర్మానుష్యంగా ఉందో. ఈ గ్రామంలో ఎటు చూసినా కానీ నిశ్శబ్దమైన వాతావరణం కలిగి ఉంది. ఎక్కడ కూడా మనకి ఈ గ్రామంలో ఎవరు కూడా కనిపించట్లేదన్నమాట. దాదాపుగా ఈ గ్రామం అనేది శిథిలావస్థకి చేరుకుంది. ఎప్పుడూ సరదాగా సందడిగా ఉండవలసిన ఈ గ్రామాలు ప్రస్తుతం ఇలా శిథిలావస్థతో మనకి కనిపించడం చాలా బాధాకరం. అయితే దేవీపట్నానికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దండంగి గ్రామం పరిస్థితి ఈ విధంగా ఉంటే, గోదావరి నది పక్కనే ఉన్న దేవీపట్నం గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనం ఊహించుకోవచ్చు. మనమైతే దండంగి గ్రామం చూసాం కదా, ఇప్పుడు వేరే గ్రామం అయితే వెళ్దాం. మనం ఇంతకు ముందు చూసిన దండంగి గ్రామం నుంచి ఒక 2 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ గుబ్బలంపాలెం అనే గ్రామం అయితే వస్తుంది. ఈ గ్రామం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఎటు చూసినా కుప్పకూలిపోయిన ఇల్లులు, అలాగే నేల కొరిగిన చెట్లతోటి ఈ గ్రామం కూడా మనకి దర్శనమిస్తుంది. అయితే ఈ గుబ్బలంపాలెం గ్రామం గోదావరి నది తీరానికి అతి సమీపంలో ఉండటం వల్ల ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ కూడా పూర్తిగా నేలమట్టం అయ్యాయి. చాలా అందమైన గ్రామం, చిన్న గ్రామం ఈ గుబ్బలంపాలెం గ్రామం. పోలవరం ముంపు గ్రామాల్లో మనం చూస్తున్న మూడో గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామం వచ్చేసి పోలవరానికి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడ విరిగిపోయిన పెద్ద పెద్ద చెట్లు ఏజ్ వచ్చేసి ఒక్కొక్క చెట్టుకి 100 నుంచి 200 సంవత్సరాలు అయితే ఉంటాయి. ఈ గ్రామం కూడా పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయింది.
మనం వెళ్ళే ఈ రోడ్డు అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు విరిగి పడిపోయి ఉన్నాయి. ఇక్కడైతే ఎవరో కట్ చేశారన్నమాట. చూడండి, ఈ రోడ్డు అంతా కూడా మొత్తం చెత్త చెదారంతో విరిగిపోయిన చెట్లతోటే కనిపిస్తుంది. అట్లానే ఈ రోడ్డు ఎప్పుడు బస్సులు, ఆటోలు, బైకులతోటి రద్దీగా ఉండే ఈ రోడ్డు మార్గం అంతా కూడా ఇప్పుడు ఈ విధంగా మనకి కనిపిస్తుంది. మనం వెళ్ళే మార్గంలో ఇక్కడ కనిపించే నాలుగో గ్రామమే తొయ్యూరు గ్రామం. ఈ తొయ్యూరు గ్రామం కూడా గోదావరి నది తీరం పక్కనే అందమైన గ్రామం. అలాగే ఇంతకు ముందు చూసిన మూడు గ్రామాలు ఏవి కూడా మనకి గూగుల్ మ్యాప్లో కనిపించవు. ఎంత వెతికినా కానీ గూగుల్ మ్యాప్లో ఈ గ్రామాలు అనేవి అస్సలు కనిపించకపోవడం బాధాకరం.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్న ఇల్లులు అన్నమాట. పోలవరం ముంపు గ్రామాల్లో ఈ గ్రామం కూడా ఒకటి.
ఫ్రెండ్స్, అలాగే దేవీపట్నం మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఇది వచ్చేసి దేవీపట్నానికి ఆనుకొని ఉన్న ఒక అందమైన ప్రదేశం. ఇలాంటి ప్లేస్లు ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం దేవీపట్నం వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలవరం పూర్తవకముందే ఒక్కసారైనా ఈ ప్రాంతాన్ని తప్పకుండా విజిట్ చేయండి. జై హింద్.